హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు ఒకటి మంచి స్వీట్ మ్యాంగో చూపిస్తా అండి. మనకి ఇది చపాతీ మీద కానీ బ్రెడ్ మీద కానీ ఇట్లా పెట్టి పిల్లలకి ఇస్తే హ్యాపీగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది మనకు సంవత్సరం దాకా నిలువ ఉంటుందండి స్వీట్ మ్యాంగో. తప్పక ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడన్నా నోరు మంచిగా లేనప్పుడు సుధా ఇలా తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. మనం మామిడికాయలు కొద్దిగా కచ్చా మ్యాంగోలు తీసుకోవాలి. తీసుకొని వీటిని శుభ్రంగా కడుక్కొని పదన లేకుండా తుడుచుకోవాలి. మనం ప్లేటుకు కానీ చాకుకు కానీ దేనికి పదన ఉంచుకోవద్దు. మనకు ఇది సంవత్సరం దాకా నిలువ ఉంటుంది. అందుగురించే ఇది ఏ పదన లేకుండా చూసుకొని దీన్ని మనం తొక్కంతా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు తొక్కంతా పై తొక్కంతా తీసేసుకున్నాక చూడండి, అట్లా కొంచెం సుధా ఉండకూడదు, అంత నీట్గా తీసేసుకోవాలి. వీటికి బాగా పుల్లగా ఉన్న ఇస్తాం అవసరం లేదు, మామూలుగా పుల్లగా ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు మనం గేటర్ తోటి తురుముకోవాలి. మీరు ఇంత పెద్దగా తురుముకోవచ్చు, లేకపోతే చిన్నగా కావాలంటే చిన్నదానికి ఏల్చుకొని తురుముకోవచ్చు. నేను కొంచెం పెద్దగా పొడుగు ఉండేటట్టు తురిమినండి. మీరు చిన్నగా కావాలంటే సుధా తురుముకోండి చిన్నగా. ఇప్పుడు మనం అదంతా తురుముకున్నాక మెదరింగ్ చేసుకోవాలి. ఏదన్నా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ దేనితోటైనా. నేను ఒక్క మ్యాంగోకే నాకు నాలుగు కప్పులు వచ్చినాయి. మీరు రెండు మూడు నాలుగు అయినా తీసుకోవచ్చు చిన్నగా ఉంటే. నాకు నాలుగు కప్పులు తురుమొచ్చింది. దాన్ని ఇప్పుడు మనం కడాయిలో పోసుకొని మనం నాలుగు కప్పుల తురుముకు నాలుగు కప్పుల బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోవచ్చు, లేకపోతే అది సగం ఇది సగం అయినా వేసుకోవచ్చు. నేను రెండున్నర కప్పుల బెల్లం వేసుకుంటున్నా, ఒక హాఫ్ కప్ ఏమో చక్కెర వేసుకుంటున్నా. నాలుగు కప్పుల మనకు నాలుగు కప్పులకు నాలుగు కప్పులు వేసుకోవాలి, కానీ నాకు టోటల్ ఈడ మూడు కప్పులు అయింది. ఎందుకంటే నాకు మామిడికాయ బాగా పుల్లగా లేదు, అందుగురించి నేను మూడు కప్పులే తీసుకున్నా. కొంచెం పుల్లగా ఉన్న మామిడికాయ అయితే నాలుగు తీసుకోవాలి కంపల్సరీ, లేకపోతే పులుపు ఉంటుంది, పిల్లలు తినరు. ఇప్పుడు దాన్ని అంతా మనం బెల్లం అంతా కరిగేటట్టు కరిగించుకోవాలి. స్టవ్ అన్నది సిమ్లో ఉంచుకోండి. ఉంచుకొని దాన్ని అంతా కరిగించుకోవాలి. అంటే బెల్లం కరిగేదాకా కొంచెం హైలో ఉంచుకున్నా ఏం కాదు, ఒక రెండు మూడు నిమిషాలు. ఆ తర్వాత కొంచెం లోకి అనుకొని దాన్ని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు బెల్లం అంతా కరిగినాక అట్లా లూజ్ అవుతుంది. ఇప్పుడు మనం అందులో కొద్దిగా జీల జీలకర్ర పొడి సుతం మనం ఏంపి పొడి చేసుకోవాలి. ఉంటే ఇంట్లో ఉన్న వేసుకున్న పర్లేదు, లేకపోతే అప్పటికప్పుడైనా మనం కొంచెం నూరి వేసుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను సాల్టు, నేను ఒక హాఫ్ స్పూను కారం వేసుకున్నా అండి. కారంది క్లిప్ మిస్ అయింది, కంపల్సరీ వేసుకోండి. పిల్లలకి ఇట్లా తినే వాళ్ళైతే హాఫ్ స్పూన్ వేసుకోండి, లేకపోతే స్పూన్ వేసుకున్నా పర్లేదు. కారాన్ని బట్టి చూసి వేసుకోండి. మనకు కారం ఉండద్దు, కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా అట్లా ఉండాలి. అందు గురించి చూసి వేసుకోండి. నాకు అది క్లిప్ మిస్ అయింది, నేనైతే హాఫ్ స్పూనే వేసుకున్నా. నాకు కారం అన్నది బ్యాలెన్స్గా ఉన్నది. ఇప్పుడు మనం అది ఉడికింది లేదో తెలిసడానికి మనం ఒక ప్లేట్లో కొంచెం తీసి అట్లా వేసుకోవాలి. వేసుకుంటే మనకు అది జారకుంటున్నది అనుకో, మనకు అది కరెక్ట్ మనకు ఉడికినట్టు. చూడండి, ఇంకొకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆపుకుందాం. అట్లుంటే సరిపోద్ది మనకు, మరీ లూజ్గా వస్తుండద్దు మనకు. ఇట్లుంటే బరోబరి మనకు సంవత్సరం దాకా నిలువు నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ చూద్దాం. ఇప్పుడు మనం అదంతా కొంచెం చల్లారినాక మనం ఏదన్నా గాజు గ్లాస్ దాంట్లో బౌల్లో అయినా లేకపోతే డబ్బాలో అయినా పెట్టుకోవాలి. మనం కొంచెం ప్లాస్టిక్ది అట్లా పెట్టుకుంటే మంచిగా ఉండదు. మనం ఏదన్నా గ్లాస్ దాంట్లో పెట్టుకుంటే మనకు సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. జాడున్న జాడినైనా పెట్టుకోండి. చూడండి ఎంత టేస్ట్ చాలా బాగున్నదండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.